దేవుడు ప్రత్యక్షమయ్యి నీ సమస్య ఏంటి, నీ ప్రాబ్లం ఏంటి ఒకవేళ అడిగితే మనలో చాలామంది ప్రభు దగ్గర ఏకరువు పెడతారు, ఏడుస్తారు. ప్రభువా, నా జీవితం ఇది, నాకు అది లేదు, ఇది లేదు, మా ఇంటిలో ఒక్కరు సరిగ్గా లేరు, నా జీవితంలో ఎన్ని బాధలున్నాయో, కొరతలున్నాయో, కొదువులున్నాయో, నేను ఎదగలేకపోతున్నాను, నేను చేయలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు. ఇలా మనం మన కొదువులు, మన కష్టాలు, మన సమస్యలు, మన బాధలు, ఇక ఏవి పడితే అవి ఆయన ముందు కుమ్మరిచ్చేస్తాం. అయితే ప్రభువారు bible అంతట్లో కూడా ఆయన చెప్తుంది ఏంటంటే, ఎప్పుడు మీరు లోపాల గురించి మాట్లాడతారు, ఎప్పుడు మీరు కొదువుల గురించి మాట్లాడతారు. అసలు ఏ లోపం లేకుండా ఆయన సృష్టించిన ప్రతి జీవి కంటే కూడా నిన్ను ఒక శక్తివంతుడిగా పుట్టించాడు. మనలో ఉన్న ఆ బలహీనత ఏంటయ్యా అంటే మన బలం మనం గుర్తించకపోవటం. దేవుడు సృష్టిలో సమస్త జీవరాశులను సృష్టించి తర్వాత మనిషిని సృష్టించాడు. ఎందుకంటే వీటన్నిటికంటే మనిషి గొప్పవాడు, శక్తివంతుడు, వీటన్నిటినీ ఈ మనిషి ఏలతాడు అని సృష్టించాడు. ఏ జీవరాశి కూడా నాకు అది కొదువు ఉంది, ఇది కొదువు ఉంది, నాకు ఆ లోటు ఉంది, ఈ లోటు ఉందని ఎప్పుడు ఏడవదు. కానీ మనిషి వాటికంటే శక్తివంతుడు, వాటికంటే జ్ఞానవంతుడు, వాటికంటే తెలివైనోడు, వాటికంటే మంచి ఆలోచన జ్ఞానం కలిగిన మనిషి మాత్రం ఎప్పుడు చూడండి దేవుడి దగ్గర ఏడుస్తాడు, అది చాలదన్నట్టు మనుషుల దగ్గర ఏడుస్తాడు, అది చాలన్నట్టు సంఘంలో ఏడుస్తాడు, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ఏడుస్తూనే ఉంటాడు. అది సహజంగా మనిషికి ఉన్న లోపం, మనిషిలో ఉన్న లోపం కాదు. ఎందుకంటే దేవుడు మనిషిని సృష్టించినప్పుడు మనిషిని జ్ఞానవంతుడిగా, ఆలోచనవంతుడిగా పుట్టించాడు. కానీ మనిషే తన శక్తిని ఎరుగక అతడు ఏం చేశాడు? సాతాను యుక్తిలో పడ్డాడు. ఆనాటి నుండి మనిషి తన బుద్ధి జ్ఞానాలు కోల్పోయాడు. తాను కోల్పోయాడు, దేవుడు తీసేయలేదు. దేవుడు మనిషికి ఇచ్చిన తర్వాత దేనిని కూడా తీసివేయడు. లోపాలు ఉన్నాయని, బలహీనుడునని, నేను బలహీనుడను, నేను బలహీనురాలను అని చెప్పేసి మనిషి ఎప్పుడు తన కొదువులను, లోపాలను ఎత్తి చూపుతా ఉంటాడు. ఉదాహరణకి దేవుడు ఇశ్రాయేలీలను దర్శించాలని, వారిని కష్టాల నుంచి విడిపించాలి అని మోషేకు ప్రత్యక్షమయ్యాడు. చూడండి, మోషేకు ప్రత్యక్షమయ్యి, మోషే, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబుల దేవుడను, ఈ ఐగుప్తు దేశము నుండి నా ప్రజలను విడిపించడానికి వచ్చాను, కాబట్టి నేను నిన్ను పంపిస్తున్నాను, నువ్వు వెళ్ళు అని అన్నాడు. మోషే ఏమన్నాడు తెలుసా? అయ్యో, నేను నోటి మాంద్యం గలవాడను, నా నాలుక మందం కలిగింది. ఒకవేళ నేను వెళ్ళి నత్తి నత్తిగా ఏమి చెప్పినా సరే ఆ ప్రజలు నా మాట వినరు. దేవుడు నీకు ప్రత్యక్షం కాలేదు, ఏం కాలేదు, పో అవతలకంటారు. పైగా నేను ఐగుప్తు దేశంలో ఒకరిని చంపి పారిపోయి వచ్చాను, పట్టుకుంటే నన్ను అరెస్ట్ చేస్తారు, నాకు నోటి మాటలు సరిగ్గా రావే అని మోషే తన లోపాలు ఎత్తి చూపాడు, తన కొదువులు ఎత్తి చూపాడు. అప్పుడు దేవుడు అన్నాడు, మోషే నీ చేతిలో ఏముందయ్యా అని అడిగాడు. అప్పుడు మోషే అన్నాడు, నా చేతిలో కర్ర ఉందన్నాడు. ఆ కర్ర ఒక్కటి చాలు, ఆ కర్రతోనే నీకు జయాన్ని ఇస్తాను అని అన్నాడు. చూడండి, ఆ కర్రతోనే దేవుడు నీటిని రక్తముగా మార్చాడు. అదే కర్రతో ఇశ్రాయేలు ప్రజలను విడిపించి ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వం నుండి విడిపించి ఎర్ర సముద్రాన్ని దాటించాడు. ఇశ్రాయేలు ప్రజలు దాటి వెళ్ళిపోకుండా అడ్డుగా వచ్చింది ఏంటంటే ఎర్ర సముద్రం. అడ్డుగా వచ్చిన ఎర్ర సముద్రాన్ని తన చేతి కర్రతో శాసించి రెండు పాయలు చేశాడు మోషే. అంతే, ఆరిన నేల మీద నడుచుకుంటూ ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రాన్ని దాటి వెళ్ళిపోయారు. నీ జీవితంలో కూడా ఇలాంటివి ఎన్నో సమస్యలు వస్తాయి. సమస్యను చూసి భయపడటం కాదు, నీలో శక్తిని పెట్టిన దేవుణ్ణి స్తుతిస్తూ ఆ శక్తిని విశ్వాసం అనే కర్రను పట్టుకొని నీ జీవితంలో కూడా ఇలాంటి సమస్యలు నీకు ఎదురుగా వస్తాయి. విశ్వాసం అనే కర్రను చేతిలో పట్టుకొని సమస్యను శాసిస్తే సమస్య లొంగిపోయిద్ది. నువ్వు ఎటు తిరగమంటే అటు తిరిగిద్ది. దానిని రెండు పాయలు చేస్తావో లేదా దాన్ని పగలగొడతావో దానిని విచ్ఛిన్నం చేస్తావో నీకు శక్తి ఉంది. మోషే ప్రార్థించాడు, నువ్వు ప్రార్థించొద్దు, శాసించు అని అన్నాడు. ఏ సమయంలో ప్రార్థించాలో ఆ సమయంలో ప్రార్థించాలి. ఏ సమయంలో సమస్యను శాసించాలో ఆ సమస్యను ఆ సమయంలో శాసించాలి. మనం అన్నిటికీ ప్రార్థన చేస్తాం, మంచిది చేయాలి, తప్పేం కాదు. కానీ కొన్నిసార్లు మన శక్తి సామర్థ్యాలను ఉపయోగించాలి. మనకు పిరికి ఆత్మని ఇవ్వలేదు ఆయన. మనకే ఆత్మనిచ్చాడు? ఇంద్రియ నిగ్రహము కలిగిన ధైర్యపరచు ఆత్మనిచ్చాడు. ఆ ఆత్మను పట్టుకున్న మనమందరం ఏం చేయాలి? ప్రభువు యందు విశ్వాసం ఉంచి మన ఎదురుగా ఉన్న కొండలాంటి సమస్యను, ఎర్ర సముద్రం లాంటి సమస్యలను చూసి శాసించాలి. అయితే మనలో చాలామంది చేసే పని ఏంటి? లోపాలు చెప్పటం, కొదువులు చెప్పటం. అసలు నీకు ఏం కొదువైంది చెప్పండి? దేవుడు సమస్తాన్ని సృష్టించి నీ పాదాల దగ్గర పెట్టాడు. నువ్వేం చేయాలి? ఏలుకోవాలి. ఏలుకోవటం చేతకానప్పుడు కొదువులు చెప్తారు. మనం చేయలేనప్పుడే కదా సాకులు చెప్తాం. మోషే గారు కూడా చేయలేక సాకులు చెప్పాడు. మనలో చాలామంది చెప్పే పనులు ఇవే, కొదువులు కాదు అవన్నీ, సాకులు. నేను చేయలేను, నా వల్ల కాదు. యవన కాలం అంతటేమో నిద్రపోతాం, శక్తి లోపించిన దగ్గర ఆ కొదువ ఈ కొదువ, అది లేదు ఇది లేదు అని చెప్తాం. అందుకే చాలామంది వారు సాధించవలసిన వయసులో సాధించలేరు. తర్వాత గడ్డం కింద చేపెట్టుకుని ఏడుస్తూ ఉంటారు, అయ్యో నేను సాధించలేకపోయానే, నేను అది చేయలేకపోయానే, ఇది చేయలేకపోయానే అని. ఏ వయసులో అయినా సరే దేవుడు సృష్టించిన వాటిలో చిన్న జీవి చీమ కదా. చీమట నిద్రపోతున్నట్లు ఏ మనిషి కనుగొనలేకపోయాడు. అది చిన్నదైనా పెద్దదైనా ముసలదైనా ఏ చీమైనా సరే, టెక్నాలజీ తెలిసిన చీమైనా సరే నిద్రపోదు, అది పని చేస్తానే ఉంటుంది. కానీ దేవుడు చీమ కంటే కూడా ఒక బలిష్టమైన వ్యక్తిని పుట్టించాడు. నిన్ను నన్ను మనిషిగా పుట్టించాడు. కానీ మనమే బలహీనతలు చెప్తాం. నీకేం కొదువైంది, నీకేం శక్తి లోపమైంది, నీ జ్ఞానం లేదా, తెలివి లేదా? నీకు విషయం తెలుసా? నీకంటే శక్తివంతమైన జీవి ఈ భూమి మీద ఏదీ లేదు. కానీ నీకంటే బలహీనమైనవన్నీ కూడా దేవుడి దగ్గర అది లేదు ఇది లేదని చెప్పుకోవట్లా, సంతోషంగా వాటి కాలాన్ని ఎల్లదీస్తున్నాయి. కానీ మనిషి ఎప్పుడు చూసినా కొదువులు చెప్తా ఉంటాడు, సమయం అంతా వృధా చేస్తూ ఉంటాడు. టెక్నాలజీ టెక్నాలజీ అని చెత్తా చెదారం అంతా నేర్చుకుంటాడు. నేర్చుకోవాల్సినవి నేర్చుకోకపోతే నేర్చుకోకూడనివి నీ జీవితంలోకి వచ్చి నిన్ను పాడు చేస్తాయి. తెలుసుకోవాల్సినవి నువ్వు తెలుసుకోకపోతే తెలుసుకోకూడనివి నీ జీవితంలోకి వచ్చి నిన్ను పాడు చేస్తాయి. మనిషి తనకున్న జ్ఞానాన్ని ఎదగటం కోసం కాకుండా అనవసరమైన వాటికి ఉపయోగిస్తున్నాడు. అదే అంటే ఆ మాత్రం అద్దె లేదా ఇద్దె లేదా అంటారండి అని చెత్తా చెదారం అంతా నేర్చుకుంటారు. తెలుసుకునే అవకాశాలు ఉన్నా వాటన్నిటిని పక్కన ద్రోసేస్తాడు. వయసుకు ముడి పెడతాడు, జ్ఞానానికి ముడి పెడతాడు. ఇక మా పని అయిపోయిందిలేండి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా అని చెప్తా ఉంటాడు. మనిషి యొక్క ఆయు పరిమాణం పెరుగుతుంది కానీ తగ్గటం లేదు రోజు రోజుకి. ఒకప్పుడు ముప్పై నలభై వచ్చేసరికి ప్రజలు ఇక అయిపోయింది మా జీవితం, ఏదో పిల్లల్ని పెంచాము, పెద్ద చేశాము, మనవళ్ళ మనవరాళ్ళు ఎత్తుకోవాలని నలభై యాభైలు అనుకునేవాళ్ళు. ఆ రోజులు పోయాయి. ఇప్పుడు ఎనభై వచ్చినా సరే అధిక బలం, ఇంకా యవనస్తుల్లాగానే ఉంటున్నారు. కానీ నేటి క్రైస్తవులు ఎలా ఉన్నారు? బలహీనులుగా మిగిలిపోతున్నారు. నలభై రాని, యాభై రాని, అరవై రాని, నీ బుద్ధి మారకూడదు, నీ శక్తి మారకూడదు, నువ్వు బలహీనుడు అవ్వకూడదు. ముసలితనంలో కూడా నేను చేయగలను. మోషే చూడండి, దేవుడితో మాట్లాడిన తర్వాత చివరి దశలో కూడా పని చేస్తానే ఉన్నాడు. తన సత్తువ తగ్గలేదని రాయబడింది. అవకాశాలు లేవని చెప్పుకో, బోలెడు అవకాశాలు నీ ఎదురుగా తిరుగుతూ ఉన్నాయి. సాధించాలని, శోధించాలని, గెలవాలన్న ఆశ నీకు లేదు. అందుకే సాకులు చెప్తున్నావు, సాకులు సాకులు. మోషే కూడా సాకులు చెప్పాడు. ఓ నాయన, ఎన్నాళ్ళు గొర్రెలు మేపుతావు ఇక్కడ, ఎన్నాళ్ళు మామ ఇంటిలో చేదరించబడతావు? ఏమండి చెప్పండి, ఇల్లరికం అల్లుడు ఎప్పుడైనా గౌరవాన్ని పొందుకుంటాడా? పొందుకోలేడు. మోషే మిద్యాను అరణ్యంలో గొర్రెలు మేపాడు. మహారాజు అవ్వాల్సిన వాడు బలహీనుడయ్యాడు.
దయచేసి గమనించాలి ప్రియమైన సహోదరి సహోదరుడా. ఇక బలహీనుడు బలహీనంగానే ఉంటానంటే కుదరదు. లేవాలి, ఉవ్వెత్తున ఎగసపడే కెరటంలాగా లేవాలి. నలభై సంవత్సరాలు గొర్రెల మేపి గొర్రెలాగా తయారైపోయాడు. దేవుడు సాత్వికుని చేయాలనుకున్నాడు. మోషే, నీలో నేను చూశాను, ఏం చూశానో తెలుసా? నమ్మకముగా గొర్రెల మేపటం చూశాను. నీ పని చిన్నదైనా సరే నువ్వు నమ్మకంగా పనిచేయి, దేవుని కార్యాలు చూస్తావు. నాలో ఏమి లేదయ్యా, గొర్రెలు మేపి మేపి గొర్రెలాగా తయారైపోయాను, అసలు మోగోణ్ణైపోయాను. గొర్రెలు మోగవి, అవి ఎటు చెబితే అటు వెళ్ళిపోతాయి. అలాగే నేను కూడా గొర్రెనైపోయా, గొర్రెనయ్యా నేను. నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదని అంటారు. చాలా నమ్మకంగా నువ్వు గొర్రెలు మేపుతున్నావు చూసావా? అబ్బా, ఎంత గొప్పోడు పోయా నువ్వు, చిన్న పనిలో కూడా ఇంత నమ్మకంగానా? మోషే అట దేవుడు ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని పేరు పెట్టాడు దేవుడు. మోషే, నీ చేతిలో ఏముంది? కర్ర ఉంది. కర్ర ఉంది ప్రభువా. కర్ర విశ్వాసానికి గుర్తు, నమ్మకానికి గుర్తు. ఇప్పుడు నీ చేతిలో ఉన్న కర్రతోనే నా ప్రజలను విడిపిస్తాను అని అన్నాడు. ఎంత గొప్ప విషయం ప్రియా సహోదరి సహోదరుడు. నీ చేతిలో ఏదో ఉంది, జాగ్రత్తగా నువ్వు పసిగట్టు. ఏముంది నీ చేతిలో? ఏదో ఉందండి. దేవుడు మనిషిని సృష్టించిన తర్వాత ప్రతి మనిషికి కూడా జ్ఞానాన్ని ఇచ్చాడు, బుద్ధినిచ్చాడు, తెలివినిచ్చాడు, ఆలోచననిచ్చాడు, సామర్థ్యాలను ఇచ్చాడు. ఏదో ఒక టాలెంట్ నీలో ఉంది, నువ్వు దాన్ని బయటికి తీయాలి. మోషే వలె నేను నత్తోడిని, నేను మోగోడిని, నేను చెవిటోడిని, నేను గుడ్డోడిని, నాకు ఆ బలహీనత ఉంది, నాకు రోగం ఉంది, వ్యాధి ఉంది, బాధ ఉంది, ఇక నేను చేయలేను, నా వయసు అయిపోయింది, ఇవన్నీ ముసలమ్మ ముచ్చట్లో సాకులు. ఇలా చెప్పొద్దు. ఏ వయసులో అయినా సరే నీలో సామర్థ్యం తగ్గలేదు. అలా నీ శరీరానికి ముసలితనం వచ్చిందేమో, నడి వయసుకు వచ్చావేమో, నో ప్రాబ్లం. కానీ నీలో పెట్టిన టాలెంట్ అది ఎప్పుడు బయటికి పోదు, అది అలానే ఉంటుంది. నీ కోసం దేవుడు నిర్ణయించిన టాలెంటు అలాగే ఉంటుంది, ఎక్కడికి పోదు. ఏముంది నీ చేతిలో? ఉంది, ఏదో ఉంది, దేవుడు ఇచ్చాడండి. దానిని నువ్వు వెలికి తీయాలి. మోషేకేమిచ్చాడు తెలుసా? నమ్మకమైన మనసు, నమ్మకంగా ఎలా బ్రతకాలో అది ఇచ్చాడు. ఆ నమ్మకమైన మనసును చూసినప్పుడు దేవుడు దానితోనే దేవుడు జయాన్ని ఇచ్చాడు. నువ్వు నమ్మకంగా ఉంటావు, విశ్వాసంతో ఉంటావు, నమ్మకంగా పనిచేస్తావు. అదిగో అది చాలు మోషే, నీ ద్వారా నేను కార్యాలు చేయడం ప్రారంభిస్తానన్నాడు. ఎలీషాకి చాలామంది శిష్యులు ఉన్నారు. ఒక శిష్యుడు అనుకోకుండా చనిపోయాడు. ఇప్పుడు ఆ శిష్యుడు చేసిన అప్పులు మిగిలిపోయాయి.
ఇప్పుడు ఏమైందంటే ఆయన భార్య ఇద్దరు పిల్లల్ని వేసుకొని పరుగు పరుగును పరుగు పరుగును ఎలీషా దగ్గరకు వచ్చింది. నా పెనిమిటి చనిపోయాడు, కానీ అయ్యా అప్పులు చేసి చనిపోయాడు. అప్పులు తీర్చమని అప్పులందరూ వస్తున్నారు, అడుగుతున్నారు, మీ పిల్లల్ని తీసుకెళ్ళిపోతాము, పనిలో పెడతాము, వారు పనిచేసి అప్పులు తీరుస్తారు అని చెప్పేసి బలవంతం చేస్తున్నారయ్యా, నువ్వే ఏదో ఒకటి చేయి ఎలీషా గారు అని చెప్పి ఆ తల్లి వచ్చింది. ఎలీషా గారు ఏమన్నాడు తెలుసా? ఏమా నీ దగ్గర ఏముంది అని అడిగాడు. ఏదైనా ఉంటే నీ దగ్గరికి ఎందుకు వస్తా అని అనలేదామా? అర్థమవుతుందా? ఏదైనా ఉంటే నీ దగ్గరికి ఎందుకు వస్తా, ఏమీ లేదు అనలేదు. నా దగ్గరండి నూనె కుండ, నూనె బుడ్డి ఒకటి ఉందా అని ఉంది. నీ దగ్గర నూనె కుండ ఉందా? ఉందయ్యా. దాంట్లో నూనె ఉందా? ఉందయ్యా. No problem. ఖాళీ పాత్రలు నీ ఇంటి పక్కన, నీ ఎదురింట్లో, నీ పక్కింట్లో, నీ చుట్టుపక్కల, అసలు మీ ఊర్లో ఎన్ని పాత్రలు ఉన్నాయి అన్ని పాత్రలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకో. ఆ నూనెని ఆ పాత్రలన్నింటిలో నింపు అని చెప్పాడు. అది ఎలా సాధ్యమైందయ్యా అని ప్రశ్నించలా. నా దగ్గర ఉందే చిన్న నూనె కుండ, చిన్న నూనె బుడ్డి ఉంది. ఆ చిన్న నూనె బుడ్డిలో ఎంత నూనె ఉంది? కొద్దిగా ఉందిగా. ఇన్ని పాత్రలు నిండుతాయా అని అడగలేదు. వెళ్ళిపోయింది, అన్ని పాత్రలు సేకరించింది, తలుపేసింది, దేవునికి స్తోత్రం చెప్పింది, కుండను వంచడం ప్రారంభించింది. కుండలో నుండి నూనె ఏమైంది తెలుసా? వస్తనే ఉందండి. అన్ని పాత్రలు నిండిపోయాయి. ఇక అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత నూనె ఆగిపోయింది. నీ దగ్గర ఏదో ఉంటుంది, తీయాలి బయటికి. నువ్వు దాన్ని తీస్తే దేవుడు ఆశీర్వాదాలతో నింపటం ప్రారంభిస్తాడు. ఇప్పుడు ఆవిడ ఆ నూనె నమ్ముకుని అప్పులన్నీ తీర్చేసుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అప్పుల బాధల్లో, ఆర్థిక సమస్యల్లో, కుటుంబ సమస్యలు, ఏదో ఒక సమస్యలో ఉన్నావు. వాటిని తీర్చుకునే మార్గం కూడా నీ చేతిలోనే పెట్టాడు దేవుడు. నువ్వేం చేయాలి? విశ్వాసం అనే కుండను చేత పట్టుకొని వంచడం ప్రారంభించాలి. నీలో ఉంది, ఏముంది? విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని చేత పట్టుకొని ముందుకు సాగాలి. అవిశ్వాసిగా బ్రతకూడదు, విశ్వాసంతో బ్రతకాలి. సహజంగా లోపాలను గుర్తిస్తావు కానీ టాలెంట్ను గుర్తించవు. సహజంగా నీలో ఉన్న కొదువును గుర్తిస్తావు కానీ నీ దగ్గర ఉన్న వాటిని గుర్తించట్లేదు. బలహీనతలు చెప్పుకుంటున్నావు, నీ బలాలేంటి? What about your strengths? Every time you says weakness, but God asks your strengths. నీ దగ్గర చాలా శక్తి ఉంది, బలం ఉంది, నీ స్ట్రెంగ్త్ గురించి నువ్వు మాట్లాడట్లేదు. ఎప్పుడు ఎప్పుడు వీక్నెస్ గురించే మాట్లాడతావు. ఒకరోజు ఆ వీక్నెస్ నువ్వు మాట్లాడగా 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 ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అదే నీ మీదకి వచ్చి పడిద్ది. అందుకే క్రైస్తవుడు ఎప్పుడు కూడా నిండు మనసుతో నేను బలవంతుణ్ణు అని అనాలి. bible అదే చెప్తుంది. బలహీనుడు ఎప్పుడు కూడా ఏమనాలంటే నేను బలవంతుణ్ణు, నేను చేయగలను, I can. But nowadays Christian people says I can't, నేను చేయలేను, నా వల్ల కాదు.
దయచేసి గమనించాలి ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు, నువ్వు గెలవగలవు, నువ్వు అనేక మందిని గెలిపించగలవు కూడా. నా ప్రభువు నిన్ను ఓడగొట్టడానికి లేదా పిరికివాడిగా పుట్టించలేదు. నువ్వు గెలవాలనే నిన్ను పుట్టించాడు. గెలవాలి, ప్రతి సమస్యను గెలవాలి, గెలవాలి. నీలో ఉన్న బలహీనతను గెలవాలి, నీ శరీరాన్ని గెలవాలి, నిన్ను భౌతికంగా కృంగదీసే సమస్యను గెలవాలి, నిన్ను ఆత్మీయంగా కృంగదీసే సాతాను శక్తులను గెలవాలి, అంధకార క్రియాలయ శక్తులను గెలవాలి. అసలు నువ్వు పుట్టిందే గెలవటానికి, ఓడిపోవడానికి కాదు, చతికిలబట్టడానికి కాదు, మూలలు ముడుచుకోవడానికి కాదు, నా వల్ల కాదు, నేను జయించలేనని చెప్పడానికి కాదు. ఈరోజు నేను అడుగుతున్నా నిన్ను, నీ చేతిలో ఏముంది? ఉంది, ఏదో టాలెంట్ ఉంది, బయటికి తీ. సంవత్సరాల తరబడి నువ్వు చదవలేకపోవచ్చు, ఇప్పుడైనా చదువుతావా? డిఎస్సి ఎగ్జాము త్వరలోనే ఉంది, చదువుతావా ఎప్పుడైనా? ఇన్నాళ్ళు చదవకపోయి ఉండొచ్చు, ఇప్పుడైనా స్టార్ట్ చేయి. నీలో శక్తి ఉంది, నువ్వు చదవగలవు, నువ్వు జాబు కొట్టగలవు, నువ్వు సాధించగలవు. ఈ డిఎస్సి ఏంటి, అంతకంటే ఎక్కువే నువ్వు సాధించగలవు. చతికిలబడొద్దు, కృంగిపోవద్దు, అలసిపోవద్దు, నా దగ్గర ఏమి లేదని చెప్పొద్దు. You have a treasure of God. దేవుడిచ్చిన సంపద అంతా నీలోనే ఉంది. సృష్టిని సృష్టించిన తర్వాత దేవుడు సృష్టిలో ఉన్న శక్తిని అంతా నీలోనే పెట్టాడు. నీలో బలహీనత ఉందని ఎవరు చెప్తున్నారు నీకు? ఎవరు చెప్తాడు? ఆ బలహీనతకు జనకుడైన సాతానుడే చెప్తాడు. నేను శక్తివంతుడను, దేవుడు నా ద్వారా కార్యాలు చేస్తాడు, యుద్ధాలు చేస్తాడు, నా దగ్గర ఉన్న దానితోనే నాకు విజయాన్ని ఇస్తాడు. దావీదుకి ఎవరు చెప్పారండి? కరెక్ట్గా నుదురు మీద కొట్టని ఎవరు చెప్పారు? ప్రాక్టీస్. ఎక్కడ కొడితే ఆ సమస్య చతికిలబడిద్దో అక్కడ కొట్టాలి. కొడితే కుంభస్థలం బద్దలైపోవాలి. ఏమైపోయాడు? గొల్యాతు ఆకాశానికి ఉన్నాడు, ఆరు మూరల జానడు. దావీదు పిల్లవాడే, ఏ కవచాలు కూడా దావీదు ధరించుకొని లేడు. విశ్వాసం అనే కర్ర పట్టుకున్నాడు, మూడు రాళ్ళు పట్టుకున్నాడు, అంతే. ఒడిసెల్లో ఒక రాయి పెట్టాడు, కొట్టాడు, అంతే. ఎక్కడ కొడితే సమస్య చతికిలబడిద్దో నేర్చుకున్నాడు. అన్ని కవచాలు పెట్టుకున్నాడు, కానీ చూడండి కరెక్ట్ నుదురు దగ్గరే వదిలిపెట్టాడు. అంత దూరంలో కూడా గొల్యాతు నుదుటి దగ్గర ఖాళీ ఉందన్న సంగతే దావీదు పసిగట్టాడు. ప్రియా సహోదరి సహోదరుడా, గుర్తుపెట్టుకో, ఎక్కడో కీ ఉంటుంది, ఉండకుండా ఉండదు. నువ్వు వెతకాలి, వెతికితే దొరికిద్ది. ప్రభు అన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును. చాలాసార్లు మనం చేయలేము చేయలేము అనుకుంటాం. నువ్వు పదే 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 వెతుకుతా ఉండు, ఏదో ఒక రోజు అది దొరికింది. చివరి శ్వాస వరకు కూడా ఇంకా అవకాశాలు నీ కోసం మిగిలే ఉంచాడు. నీవు నీవుగా ఎదగాలని దేవుడు నిన్ను పుట్టించాడు. పిల్లలు పుట్టారు, నా పని అయిపోయింది అనుకో మాకు. వివాహం అయిపోయింది, నా పని అయిపోయింది అనుకో మాకు. వయసు అయిపోయింది కండి, ముప్పైలో పడ్డాం కదండి, ఇక అయిపోయిందిలేండి, జాబులు కూడా రావనుకో మాకు. నీలో దేవుడు శక్తిని పెట్టాడు, ఆ శక్తిని వెలికి తీ.
నేను ఎరిగిన సత్యం ఏంటంటే, పదే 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 ప్రయత్నిస్తేనంట దేవుడు కూడా, ఒరే వీడు ఇన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నాడు, ఏమే ఇన్నిసార్లు ప్రయత్నం చేస్తుంది, ఒక్కసారికి ఇచ్చేద్దాంలే అనుకుంటాడంట. మనం ఏ విషయం కొరకైతే పదే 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 అడుగుతామో, పదే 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 పోరాడతామో, పదే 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 నాక్ చేస్తామో, ఖచ్చితంగా ఒకరోజు ఆ డోర్ ఓపెన్ చేయబడింది. విశ్వాసంతో ముందుకు అడుగై. వారట విశ్వాసము ద్వారా శూరకార్యాలు చేశారంట. ఇదిగో నేను కూడా సంసోన్లాగా శూరకార్యాలు చేస్తా, నేను కూడా గిద్యోన్లాగా శూరకార్యాలు చేస్తా, నేను కూడా షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె శూరకార్యాలు చేస్తా, దానియేలు వలె శూరకార్యాలు చేస్తా, దావీదు వలె శూరకార్యాలు చేస్తా. మా పితరులు చేసిన శూరకార్యాలన్నీ కూడా ఈరోజు విశ్వాసమును బట్టి నేను కూడా చేస్తా, నేను చేయగలను. I can bless me Lord. అంతే, అయిపోయింది. యేసునామమున నీ శక్తిని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్ అని అనాలి. అంతే. The great doctor B R Ambedkar గారు ఎక్కడ చదువుకున్నాడు? వీధి దీపాల కింద చదువుకున్నాడు. అప్పటికి సమాజంలో స్త్రీలకు విద్య లేదు, అణగారిన వారికి విద్య లేదు, ఏదైనా చదివితే నాలుక కోసేస్తా ఉంటారు. అలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఆయనలో ఉన్న శక్తిని గుర్తించాడు, మహాశక్తిగా ఎదిగాడు. ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా అన్ని డిగ్రీలు సాధించలేదు. ప్రపంచంలో ఉన్న అన్ని డిగ్రీలు చదివాడు. మనలో కూడా శక్తి ఉందండి, వెలికి తీయాలి. వంద మందిలో ఉండి కూడా డిస్టర్బ్ అవ్వకుండా చదవగలిగిన శక్తి దేవుడు ఆయనకి ఇచ్చాడు. దేవుడు నీలో పెట్టిన శక్తిని నువ్వు బయటికి తీయగలిగితే, విశ్వాసంతో నువ్వు పోరాడగలిగితే, విశ్వాసంతో నువ్వు ముందుకు అడుగులు వేయగలిగితే, విశ్వాసంతో నేను చేయగలను అని నువ్వు ముందుకు రాగలిగితే మహాశక్తిగా చేసి నీ జీవితంలో గొప్ప విజయాన్ని నీ ఖాతాలో వేస్తాడు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములయ్యా. మేము బలహీనులమే అయినా నీ బలముతో మమ్మల్ని నింపావు, నీ శక్తితో నింపావు, నీ జ్ఞానంతో నింపావు, నీ యొక్క అయా భక్తితో నింపావు, విశ్వాసంతో నింపావు. మేము బలహీనులము కాదు. ఈరోజు మేము వేడుకుంటున్నాం ప్రభా, మా బలహీనతలన్నిటినీ తొలగించండి, యేసునామమున బలవంతులుగా మార్చండి. మా బిడ్డలు ఎందరైతే డిఎస్సి కొరకు ప్రిపేర్ అవుతున్నారో, ఉద్యోగాల కొరకు ప్రిపేర్ అవుతున్నారో, పరిశుద్ధుల విజయం కొరకు నాయన ముందుకెళ్లాలని ప్రిపేర్ అవుతున్నారో, ఏ వయసులో ఉన్నా సరే దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మా బిడ్డలందరూ ప్రభా, ఇదిగో నీ యొక్క రాజ్య నిర్మాణంలో ప్రతి ఒక్కరూ శక్తివంతమైన మిషనరీస్గా పనిచేయనట్లుగా నీ శక్తితో నింపండి. మా బిడ్డలందరూ కూడా నాయన రాబోయే ప్రతి ఉద్యోగాల్లో అప్లై చేసుకొని ఉద్యోగాలు పొందుకొందురుగాక, ప్రతి ఒక్క రంగంలో కాలు పెట్టి విజయాన్ని పొందుకొందురుగాక. ముఖ్యంగా డిఎస్సిలో ప్రభువా మా బిడ్డలు నాయన ఉద్యోగం పొందుకొని నీ నామానికి మహిమను తెచ్చుదురుగాక. అట్టి కృపాభాగ్యం మా బిడ్డలందరికీ దయచేయమని సమస్త మహిమా ఘనతా ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.